సీఎం జగన్ మేమంతా సిద్ధం బస్సు యాత్ర జోరుగా సాగుతోంది. ప్రకాశం జిల్లాలో పదో రోజు యాత్ర జరగనుంది. కొండేపి, కనిగిరి, మార్కాపురం, దర్శి నాలుగు నియోజకవర్గాల పరిధిలో జగన్ పర్యటిస్తారు. దోనకొండ జంక్షన్ దగ్గర బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తారు.
సీఎం జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర తొమ్మిదవ రోజు దిగ్విజయంగా సాగింది. ఉదయం చింతరెడ్డిపాలెం నుంచి బయలుదేరిన జగన్ కొవ్వూరు క్రాస్, సున్నపుబట్టి, తిప్ప, గౌరవరం చేరుకున్నారు. ఆ తర్వాత కావలి క్రాస్ మీదుగా కావలి జాతీయ రహదారి దగ్గరకు చేరుకుని బహిరంగ సభలో పాల్గొన్నారు. ఏలూరుపాడు, ఉలవపాడు క్రాస్, సింగరాయకొండ క్రాస్, ఓగూరు, కందుకూరు, పొన్నలూరు, వెంకుపాలెం మీదుగా జువ్విగుంట క్రాస్ చేరుకుని అక్కడే రాత్రి బస చేశారు. ఇవాళ పదవ రోజు యాత్రలో భాగంగా సీఎం జగన్ ఉదయం తొమ్మిది గంటలకు జువ్విగుంట క్రాస్ నైట్ క్యాంపు నుంచి బయలుదేరతారు. పెద అలవలపాడు, కనిగిరి, నందనమారెళ్ల మీదుగా చిన్నారికట్లకు చేరుకుంటారు. మధ్యాహ్నం ఒంటి గంటకు లంచ్ బ్రేక్ తర్వాత బయలుదేరి నాలుగు గంటలకు చేరెడ్డిపల్లి, మూగచింతల మీదుగా కొనకనమెట్ల జంక్షన్ చేరుకుంటారు. సాయంత్రం నాలుగున్నర గంటలకు దొనకొండ జంక్షన్ దగ్గర మేమంతా సిద్ధం బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ఐదున్నరకు బయలుదేరి సలకనూతల క్రాస్, పొదిలి, కుంచేపల్లి, రాజంపల్లి, దర్శి మీదుగా చలివేంద్రం చేరుకుంటారు. రాత్రి ఎనిమిదిన్నర గంటలకు దర్శి మండలం వెంకటాచలంపల్లి దగ్గర ఏర్పాటు చేసిన నైట్ క్యాంప్కు చేరుకుంటారు. కొండేపి, కనిగిరి, మార్కాపురం, దర్శి నాలుగు నియోజకవర్గాల పరిధిలో ఈ యాత్ర జరగనుంది. పలుచోట్ల స్వాగతం పాయింట్లు ఏర్పాటు చేసిన వైసీపీ నాయకులు ప్రజలు సీఎం జగన్ను కలిసేందుకు ఏర్పాట్లు చేశారు. కనిగిరి, పొదిలి, దర్శిలలో ఎక్కువ మంది సీఎం జగన్ను చూసేలా రోడ్ షోలు ఏర్పాటు చేశారు. సీఎం జగన్ పర్యటనను విజయవంతం చేసేందుకు వైసీపీ శ్రేణులు, అభిమానులు ప్రత్యేక బస్సుల ద్వారా చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి తరలిరానున్నారు.